సౌత్ ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో నయనతార ఒకరు. ఒక్కొక్క సినిమాకి ఆమె సుమారుగా 10 నుంచి 15 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటారని ప్రచారం ఉంది. అయితే ఆమెకు రెట్టింపు రెమ్యునరేషన్ ఆఫర్ చేస్తున్నప్పటికీ పలు సినిమాలను తిరస్కరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. తమిళనాడు వ్యాపార దిగ్గజం లెజెండ్ శరవణన్ సినిమాని నయనతార తిరస్కరించినట్టు ఒక ప్రచారం గట్టిగా జరుగుతుంది. ఆయన హీరోగా నటించిన తొలి సినిమా the legend. ఈ సినిమా 2022 సంవత్సరంలో విడుదలై బాక్సాఫీస్ వద్ద ఘోరంగా అట్టర్ ఫ్లాప్ అయింది. ఉచితంగా టికెట్లు ఇచ్చినా కూడా ఈ సినిమాని ఎవరూ చూడలేని పరిస్థితి. ఈ సినిమాకి నిర్మాత కూడా ఆయనే కావడంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా పోయింది. ఇందులో బాలీవుడ్ హీరోయిన్ అయిన ఊర్వశి రౌతేలా ఆయన జోడీగా నటించింది. కానీ ఆయన మొదట తన సినిమాలో హీరోయిన్గా నయనతార ఉంటే బాగుంటుందని ముచ్చట పడ్డారంట. తన సినిమాలో కథానాయకిగా ఉండాలని నయనతారని ఒప్పించేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. నయనతార ఇంటి ముందు ఎప్పుడు రోల్స్ రాయ్స్ కారు ఉండేదంట. ఆ కారు ఎవరిదో కాదంట, లెజెండ్ హీరో శరవణ్దే. తన సినిమాలో హీరోయిన్గా నటించాలని పలుసార్లు ఆయన నయనతార ఇంటికి వెళ్లారంట. చెన్నైలో నయనతార ఉండే ప్రాంతం చాలా సెక్యూరిటీతో నిండి ఉంటుంది. అక్కడ ఎక్కువగా విఐపీలు ఉండడంతో భారీగా భద్రతా వ్యవస్థ ఉంటుంది. అన్నీ దాటుకుని ఆయన నయనతారతో మాట్లాడేందుకు వెళ్లారంట. తన తొలి సినిమాలో నయనతార జోడీగా నటించాలని ఆయన తీవ్రంగా కోరుకున్నారు. అందుకోసం ఆమెకు డబుల్ రెమ్యునరేషన్ ఇస్తానని ఆఫర్ చేశారు. అందుకు నయనతార నో చెప్పి 10 కోట్లు కాదు 100 కోట్లు ఇచ్చినా కూడా నేను నటించనని డైరెక్ట్గానే చెప్పేస్తుందంట. ఆ కోపంలోనే బాలీవుడ్ హీరోయిన్ అయిన ఊర్వశి రౌతేలాను శరవణన్ తీసుకొచ్చారని ప్రచారం ఉంది. బాలీవుడ్లో ఆమె తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటుంది. కానీ లెజెండ్ సినిమా కోసం ఆమెకు భారీ మొత్తంలో రెమ్యునరేషన్ చెల్లించారు శరవణన్. అసలు ఇంతకీ ఎవరి శరవణన్? చెన్నైలో ఆయన big business man. Saravana stores అంటే తమిళనాడులో ఈ పేరు వినని వారంటూ లేరంటే అతిశయోక్తి కాదు. టెక్స్టైల్స్, జ్యువెలరీ స్టోర్స్తో పాటు ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, నగలు, ఇలా శరవణ స్టోర్స్లో దొరకందంటూ ఏది లేదు. ఈ రిటైల్ స్టోర్స్ వ్యవస్థాపకులు ఒకరైన శరవణన్ సెల్వరత్నం కొడుకే అరుల్ శరవణన్. చిన్నప్పటి నుంచి నటించాలని కోరికతో ఆయన ఒక సినిమాని తీశారు. అందుకోసం చెన్నైలోని అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో కోర్సు కూడా పూర్తి చేశారు. ఆయన కేవలం వ్యాపారవేత్త మాత్రమే కాదు, మోడల్గాను రాణించాడు. శరవణ స్టోర్స్కు ఆయన బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.